అందరికీ నమస్తే. ఈరోజు మనం రాయదుర్గం సమీపంలో ఉన్నటువంటి, రాయదుర్గానికి బయట వైపుగా ఉన్నటువంటి ఒక శివాలయం మనం చేరుకున్నాం. అతి పురాతనమైనటువంటి శివాలయము. ఈ శివాలయం మనకి ఈ శివాలయానికి ఎలా వెళ్ళాలో అనేటువంటి విషయం గురించి మనం వివరిద్దాం. ఇక్కడ మనకి గమనించండి ఒకసారి. ఇది BELLAM MALLAPPA SHIVAALAYAM అనేటువంటి శివాలయం మనకి మన రాయదుర్గంలో నండి. ఇది ఈ యొక్క శివాలయము పూర్తిగా దాదాపుగా ఊరికి గుమ్మగట్ట ఆ యొక్క రూట్లో వెళ్ళేటువంటి దారిలో మనకి BELLAM MALLAPPA SHIVAALAYAM ఇక్కడే ఉంది. కాబట్టి ఈ విధంగా మనము లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. కాబట్టి గమనిద్దాం ఎందుకు ఈ శివాలయం ఇంత విశేషం అంటే, ఈ బెల్లం మల్లప్ప దేవాలయము దాదాపుగా 500 సంవత్సరాలకు పూర్వము నిర్మించినటువంటి దేవాలయం అని మనకి ఇక్కడ వీళ్ళ పూర్వీకులు చెబుతున్నారు. కాబట్టి ఈ దేవాలయానికి మనం వెళదాం. ఇదేనండి మనం చూస్తున్నటువంటి BELLAM MALLAPPA SHIVAALAYAM అనేటువంటి దేవాలయం ఇక్కడ. అయితే మొదటిగా మనం ధ్వజస్తంభం చూద్దాం. ఇక్కడ జై శ్రీరామ్ ధ్వజస్తంభం ఇది. ఇక్కడ నుంచి పూర్తిగా ఇది ఈ బయట ప్రాంతంలో కట్టడం జరిగింది. అయితే చుట్టుపక్కల చూస్తే మనకు అల్లంత దూరంలో ఎక్కడా కూడా మనకి ఇల్లు అనేవి ఏం లేవు ఇక్కడ. కాబట్టి పూర్తిగా ఈ ప్రాంతానికి మనము రాయదుర్గం ప్రాంతానికి గుమ్మగట్టుకు వెళ్ళేటువంటి ఆ యొక్క దారిలో మనకి ఎడం వైపున ఈ యొక్క బెల్లం మల్లప్ప దేవాలయం అని ఈ శివాలయానికి మనం చేరుకోవచ్చు. ఇక్కడ ఇది చాలా పురాతనమైనటువంటి దేవాలయం అని మనకు చాలా సులభంగా మనం కనిపెట్టవచ్చు అండి. కొన్ని రకాలైనటువంటి ఆధారాలు ఇక్కడ చూద్దాం, గమనిద్దాం. మొదట మనము సరే గమనించండి అందరూ కూడా. ఇందులో ఈ స్తంభాలు, రాతి స్తంభాలు ఏవైతే ఉన్నాయో పూర్తిగా నాటి కాలంలో రాతితో చేయబడిందే. ఒకసారి గమనిద్దామండి. దేవాలయంలోకి వెళదాం.
ఇక్కడ ఒకసారి పేరు గమనించండి, BELLAM MALLAPPA SHIVAALAYAM అనేటువంటి శివాలయం ఇక్కడ. మరి ఇక్కడ దాదాపుగా వీళ్ళు చెప్తున్నటువంటి విషయం ఏంటంటే, ఇక్కడ స్తంభాలు కానీ రాతి స్తంభాలు కానీ ఇవన్నీ గమనిస్తే మనము చాలా పురాతన కాలమైనటువంటి స్తంభాలని మనము చాలా సులభంగా కనిపెట్టవచ్చు. ఎందుకంటే వీటిలో ఉన్నటువంటి విగ్రహాలు, ఈ మొత్తం రూపురేఖలు ఇది బాగా గమనించండి. ఆ కాలంలో ఇక్కడ రకరకాలైన విగ్రహాలన్నీ ఇక్కడ మనకు కనబడుతున్నాయి. ప్రత్యక్షంగా ఇక్కడ లక్ష్మీదేవి కానీ, ఇలాంటి నందీశ్వరుడు మీద ఉన్నటువంటి పార్వతీ పరమేశ్వరులు కానీ, ఇలాగా అతి పురాతనమైనటువంటి విగ్రహం ఒక్కసారిగా అర్థం చేసుకోలేకపోవచ్చు. అయితే గమనించడం ద్వారా వీటిని మనం అర్థం చేసుకోవచ్చు. వీరు జయకృష్ణ గారని ఇక్కడ మనకి వాళ్ళ యొక్క ఈ దేవాలయానికి సంబంధించినటువంటి విషయాల్ని చూసుకోవడానికి మనకి ఇక్కడ ఉంటారు వాళ్ళు. కాబట్టి వాళ్ళకి సంబంధించి విషయాలను కనుక్కొని మనం మరిన్ని విషయాలను తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం సార్. అందరికీ ముందుగా SHIVARATRI శుభాకాంక్షలు. మరి శ్రీ బెల్లమల్లప్ప శివాలయం మన సార్ గారు ఇక్కడికి రావడం జరిగింది. అతి పురాతనమైనటువంటి శివాలయాన్ని దర్శించడానికి రావడం జరిగింది. ఈ పురాతనటువంటి శివాలయాన్ని సార్ గారు చూసి ఒక ఆశ్చర్యకరమైనటువంటి శివాలయంగా, అతి పురాతనమైనటువంటి శివాలయము, ఎక్కడా లేనటువంటి శివాలయం మనం ఈరోజు దర్శనం ఉన్నామంటే మన అదృష్టంగా భావిస్తూ ఈ శివాలయాన్ని అందరికీ చూపించాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ కాన్సెప్ట్ తీసుకురావడం జరిగిందండి. ముఖ్యంగా శ్రీ బెల్లమల్లప్ప శివాలయం అనే పేరు రావడానికి గల కారణం మాకు కొద్దిగా తెలిసినంత వరకు మా పూర్వీకులు చెప్పడం ఏమంటే, ఒక బెల్లం అమ్ముకునే ఒక వ్యాపారస్తుడు ఎక్కడనో నుంచి మన వేపులపర్తి మార్కెట్కు ఈ సమీపాన అంటే ఈ రోడ్డు మార్గంలో ఇలా పోతున్నప్పుడు ఆయనకు పెద్ద వర్షం, ఈ రోడ్డు మార్గాన ఈ స్థలంలో పోతున్నప్పుడు ఆయనకి పెద్ద వర్షం రావడం వలన ఆ వర్షంలో ఆ బెల్లం అనేది అంతా మొత్తం కరిగి ఆయన జీవనాధారం మళ్ళీ లేకుండా, కనీసం తిరుగు ప్రయాణం కాకుండా డబ్బు లేనటువంటి పరిస్థితుల్లో ఈ వర్షాన్ని ఎలాగైనా కొద్దిసేపు ఆపాలన్న ఒక సంకల్పంతో ఒక కోరికను ఆ పరమేశ్వరుడికి ఆయన కోరుకోవడం వలన దాదాపుగా ఆయన పేరు కూడా మనకు తెలియదు. మన పూర్వీకులు చెప్పిన దాని ప్రకారం శ్రీ బెల్లమల్లప్ప అనే పేరు రావడానికి గల కారణం ఆ కోరికను ఆ పరమేశ్వరుడు ఆశీర్వదించి తక్షణమే అంటే సెకండ్స్లోనే ఆ వర్షాన్ని నిలుపుదల చేయడం వలన ఆయన కోరికను మన్నించి ఆ నిలుపుదల చేయడం వలన ఆయన వేపులపర్తి దీనికి మార్కెట్కి వెళ్ళి ఆ మొత్తం బెల్లాన్ని అమ్ముకొని వ్యాపారం చేసుకొని ముందుకు అలా ప్రయాణం చేసుకుంటూ తర్వాత ఆయన ఆ వర్షం ఆగిపోవడం వలన ఆయన అక్కడే సంకల్పం తీసుకున్నాడు. అంటే నా కోరికను పరమేశ్వరుడు ఇంతటి అనుగ్రహించినాడు కాబట్టి నేను ఇక్కడ పరమేశ్వరుడికి ఏదైనా చేయాలని ఒక సంకల్పంతో ఆయన ఒక్కడే శ్రీకృష్ణదేవరాయల కాలంలో ఈ గుడిని నిర్మాణం చేసినట్టు మా పూర్వీకులు తెలియజేశారు. అదే సిద్ధాంతాన్ని మా పూర్వీకుల నుంచి, మా కుటుంబం మొత్తం, మా ముత్తాత గారి నుంచి, మా తాతగారి నుంచి, మా నాన్న వాళ్ళ నుంచి అలాగే ముందుకు సాగుకుంటూ మా తరం వరకు ఇలాగే, అంటే ఏదో ఒక అభివృద్ధి చేయాలి, ఒక కొత్త ఆలయాన్ని ఇటువంటి తరుణంలో నిర్మించాలంటే కొన్ని కోట్లైనా కూడా, కొన్ని వేల మంది లక్షల మంది అయినా కూడా కానటువంటి పరిస్థితుల్లో ఇలాంటి పురాతనమైన దేవాలయాన్ని మనం కాపాడుకోవాలి, ఇలాంటి సనాతన ధర్మాన్ని, మన హిందూ ధర్మాన్ని కాపాడుకోవాలనే ఉద్దేశంతో మా ప్రయత్నం మా చేతనైనంతగా మేము ప్రతి సంవత్సరం ఒక సంకల్పంతో ముందుకి తీసుకెళ్తున్నాము. ఇందులో SHIVARATRI మన ఇక్కడే మన ఈ సంవత్సరంలోనే 2024లోనే 8వ తారీఖున మనకి SHIVARATRI మహా ఘనంగా చేయాలన్న ఒక సంకల్పంతో ముందుకు పోతాం. అలాగే 9వ తారీఖు శనివారం కూడా అన్నదాన కార్యక్రమం దాదాపుగా ఒక 5 సంవత్సరాల నుంచి మేము ప్రతి సంవత్సరం అన్నదాన కార్యక్రమం కానీ, ముందు రోజు అన్నప్రసాదాలు కానీ ప్రతిదీ మాకు తెలిసినంతగా మేము చేసుకొని ముందుకు వెళ్తున్నాము. మళ్ళీ ఎటువంటి శివాలయాన్ని మరి ముందుకు ఇంకా అభివృద్ధి పయనంలో ముందుకు తీసుకుపోవాలన్న ఉద్దేశంతో ఉన్నాం. కాబట్టి దానికి ఎవరైనా కానీ భక్తాదులు మీ వంతు సహాయ సహకారాలు కానీ ఏ రూపంలోనైనా కూడా ముందుకు రాగలిగితే మేము ఇంకా కొంచెం మాకు ప్రోత్సాహకంగా ఉంటుందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి వారికి నమస్కారాలు తెలియజేస్తున్నాం. ప్రతి ఒక్కరూ SHIVARATRI రోజు ప్రతి ఒక్క భక్తాదులు ఈ పురాతనమైనటువంటి శివాలయాన్ని దర్శించుకోవాల్సిందిగా ప్రత్యేకంగా ఆహ్వానిస్తున్నాం.
ధన్యవాదాలు సార్, ధన్యవాదాలు సార్. కాబట్టి మనకి ఇక్కడ ఈ దేవాలయం యొక్క పూర్వీకులు చెప్తున్నటువంటి విషయం ప్రకారము ఇక్కడ ఈ బెల్లం మల్లప్ప అని పేరు రావడానికి గల కారణాన్ని వారు తెలియజేసినారు మనకంతా కూడా. కాబట్టి వాళ్ళు చెప్తున్నటువంటి దాని ప్రకారము దాదాపుగా 500 సంవత్సరాలకు పూర్వమే ఈ యొక్క దేవాలయం నిర్మాణమైంది అనేటువంటి ఉద్దేశంలో వాళ్ళ యొక్క నాన్న, వాళ్ళ తాత వాళ్ళు, వాళ్ళ ముత్తాత వాళ్ళు, అలాగా వాళ్ళ పూర్వీకుల నుంచి ఈ యొక్క ఇక్కడ ఆరాధన జరుగుతుంది. మరి దీనికి సంబంధించిన ఆధారాల్లో ఒక విషయాన్ని మనం ఇక్కడ గమనించవచ్చు. ఒకసారి ఈ యొక్క పై భాగాన్ని గమనించండి. ఇటువంటి డిజైన్ అంటే ఈ విధమైనటువంటి యొక్క ఆకారాన్ని మనము చాలా పురాతన కాలంలో మాత్రమే గమనించవచ్చు. ఇక్కడ త్రిభుజాకారంలో ఉన్నటువంటి ఈ యొక్క ఒకసారి గమనించండి, ఇది త్రిభుజాకారంలో ఉన్నటువంటి యొక్క విషయం. ఇది మొత్తం కూడా నిజానికి సున్నంతో కప్పివేయడం జరిగింది. అయితే వాటిలో చాలా రకాలైనటువంటి ఇక్కడ దేవీ దేవతల విగ్రహాలు కానీ ఇవన్నీ చూడవచ్చు మనం ఇక్కడ. కాబట్టి ఈ యొక్క త్రిభుజాకారంలో ఉన్నటువంటి ఈ యొక్క ఆలయ నిర్మాణం అనేది మనకి శ్రీకృష్ణ దేవరాయల కాలం నాటి పూర్వమే ఉంది అని మనకి ఇక్కడ తెలుస్తుంది. కాబట్టి ఇదండి మనము చివరికి బెల్లం మల్లప్ప దేవాలయం అనేటువంటి యొక్క రాయదుర్గంలోనే, రాయదుర్గ పట్టణానికి చాలా సమీపంలో ఉన్నటువంటి దేవాలయము. ప్రతి ఒక్కరూ తప్పకుండా దర్శించాల్సినటువంటి దేవాలయం అండి ఇది. చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాకారం.
మన రాయదుర్గంలోని అతి పురాతనమైనటువంటి ఈ శ్రీ బెల్లం మల్లప్ప శివాలయాన్ని తప్పకుండా మీరు ఈ Shivaratri న దర్శించుకోగలరు. మరి ఈ శివాలయానికి సంబంధించినటువంటి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోను లైక్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.